కొనసాగిద్దాం మహాత్మా జ్యోతి, కొనసాగిద్దాం మహాత్మా మహాత్మా గాంధీ గారికి జోహార్, మహాత్మా జోహార్, మహాత్మా గాంధీ ఆశయాలను జోహార్, మహాత్మా గాంధీ గారికి జోహార్, మహాత్మా గాంధీ గారికి జోహార్ మహాత్మా గాంధీ.
మన జాతిపిత, స్వాతంత్ర సమర సమరానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న బీజేపీ ఫ్యాసిస్ట్ శక్తుల మతోన్మాద శక్తుల నుంచి ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజలను కాపాడాలని చెప్పి మహాత్మా గాంధీ గారికి విన్నవి కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకుంటూ, ఈరోజు దేశంలో నెలకొన్న అప్రజాస్వామిక మరి అప్రజాస్వామిక విధానాల్ని మరి గౌ పాత మరి కేంద్ర ప్రభుత్వ పద ప్రజా వ్యతిరేక విధానాల్ని వ్యతిరేకిస్తూ మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తున్న ప్రతిపక్ష పార్టీలపైన, ప్రతిపక్ష నాయకులపైన సిబిఐ, సిబిఐ ఈడీ కేసులను నమోదు చేస్తూ మరి ప్రాంతీయ ప్రతిపక్ష పార్టీలను బ్లాక్మెయిల్ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు ఎప్పుడూ లేవు. ఈరోజు ప్రజా ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తున్న ప్రజలపైన మరి ఈ మతోన్మాద శక్తులు విజృంభిస్తుంటే మరి ప్రజలందరూ మరి మేల్కోవాల్సిన అవసరం.
అంతటికీ కూడా మహాత్మా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఎన్నడూ లేనంత ఎక్కువగా ఈ రోజున గాంధీ భావజాలం, గాంధీ ఆచరణ చేయాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ మతత్వ రాజకీయాలు, అట్లాగే ఎన్డీఏ కూటమిగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార కూటమి యొక్క మతత్వ రాజకీయాలను వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ గాంధీ మహాత్ముని జన్మదిన సందర్భంగా ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మద్యం రహితంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజల యొక్క ఆరోగ్యము, ఆర్థిక పరిస్థితి మొత్తం నాశనం అవుతూ ఉంది. ప్రభుత్వ ప్రభుత్వ షాపుల్ని ప్రైవేట్ షాపులుగా మార్చి మరింత సారాయి అమ్ముకొని బతికేందుకోసం ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. ఇది మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్య నిషేధం వైపు అడుగులు వేయాలి, షాపుల్ని తగ్గించాలి. అట్లాగే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క ఆలోచనని కూడా గమనంలో పెట్టుకోమని ప్రత్యేకించి అక్క చెల్లెళ్ళ ఆశ ఆలోచనల్ని, వాళ్ళ బాధల్ని గుర్తించమని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజున స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీరు మీ మతతత్వ రాజకీయాలు సమస్యల నుంచి మనుషుల్ని పక్కకు పెట్టే విధంగా మాత్రమే ఉన్నాయి. కృష్ణా బుడమేరు వరదల్లో ఏమైందో చెప్పేవాళ్ళు లేరు, ఎంత డబ్బులు వచ్చినాయో చెప్పేవాళ్ళు లేరు, ఏం చేసినారో చెప్పేవాళ్ళు లేరు. అట్లాగే నిరుద్యోగ క్యాలెండర్ ఏమైందో చెప్పేవాళ్ళు లేరు. అట్లాగే ఎస్సీ సబ్ డివిజన్ ఆఖరికి ఏబిసిడిని మాట్లాడే వాళ్ళు లేరు. రై అనంతపురం కరువు రైతాంగం గురించి మాట్లాడే వాళ్ళు లేరు. కేవలం ప్రముఖ వార్తల్లో మద్యం, మద్య విధానం నుంచి మాత్రమే వస్తూ ఉంది. వీటిని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం అనేది అధికారం చలాయించేందుకోసం కాదు, ప్రభుత్వం అనేది ప్రజల కోసం, ప్రజల సౌకర్యాల కోసం, ప్రజల బాగు కోసం ఉండాల్సిన అవసరం ఉంది. మహాత్మా గాంధీ జన్మదిన సందర్భంగా మీకు మంచి బుద్ధి రావాలని మేము కోరుకుంటాం.